తక్షణ కాల్పుల విరమణకు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ అంగీకారం. దోహా చర్చలు విజయవంతం. దోహా, అక్టోబర్ పంతొమ్మిది. ఖతార్ మరియు తుర్కియే, టర్కీ దేశాల మధ్యవర్తిత్వంలో జరిగిన కీలక చర్చల అనంతరం ఆఫ్ఘనిస్తాన్ మరియు పాకిస్తాన్ తక్షణ కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాయి. వారం రోజులుగా వివాదాస్పద సరిహద్దు ప్రాంతంలో చెలరేగిన తీవ్రమైన ఘర్షణలు, డజన్ల కొద్దీ మరణాలు మరియు వందలాది మందికి గాయాలు అయిన నేపథ్యంలో ఈ ఒప్పందం కుదరడం గమనార్హం. ఖతార్ విదేశాంగ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన అధికారిక ప్రకటన ప్రకారం ఇరు దేశాలు శాశ్వత శాంతి మరియు స్థిరత్వాన్ని సాధించే దిశగా ఒక సంయుక్త యంత్రాంగాన్ని, జాయింట్ మెకానిజం ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాయి. ఈ కాల్పుల విరమణ సమర్థవంతంగా అమలయ్యేలా చూడటానికి మరియు పర్యవేక్షించడానికి రాబోయే రోజుల్లో తదుపరి సమావేశాలను నిర్వహించాలని కూడా అంగీకారం కుదిరింది. దోహాలో జరిగిన ఈ చర్చల్లో ఆఫ్ఘనిస్తాన్ రక్షణ మంత్రి ముల్లా ముహమ్మద్ యాకూబ్ మరియు పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ముహమ్మద్ ఆసిఫ్ పాల్గొన్నారు. ఆఫ్ఘన్ ప్రతినిధి మరియు అధికార ప్రతినిధి అయిన జబిహుల్లా ముజాహిద్ ఈ చర్చలు సానుకూల వాతావరణంలో జరిగాయని ధృవీకరించారు. ఉద్రిక్తతల నేపథ్యం. సరిహద్దు ప్రాంతంలో జరిగిన తాజా ఘర్షణల కారణంగా ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. తమ భూభాగంపై ఆఫ్ఘనిస్తాన్లో ఆశ్రయం పొందిన సాయుధ గ్రూపులు దాడులు చేస్తున్నాయని పాకిస్తాన్ ఆరోపించగా, తాలిబాన్ ప్రభుత్వం ఈ ఆరోపణలను ఖండించింది. అంతేకాక పాకిస్తాన్ తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తోంది అని మరియు ఐఎస్ఐఎల్, ఐసిస్ సంబంధిత యోధులకు ఆశ్రయం కల్పిస్తోందని కాబూల్ ప్రతి విమర్శ చేసింది. గత వారం సరిహద్దు సమీపంలో జరిగిన ఆత్మాహుతి దాడిలో ఏడుగురు పాకిస్తాన్ సైనికులు మరణించడంతో ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. ఈ నేపథ్యంలో Pakistan army chief Asim Munir Afghan పాలన తమ భూభాగం నుంచి జరిగే ప్రాక్సీ దాడులను వెంటనే ఆపాలి అని తీవ్రంగా హెచ్చరించారు. దోహా ఒప్పందం ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలను తగ్గించి శాంతి దిశగా వేసిన కీలకమైన మరియు సానుకూల అడుగుగా పరిశీలకులు భావిస్తున్నారు. అయితే ఈ కాల్పుల విరమణ శాశ్వతంగా నిలబడాలంటే పారదర్శక పర్యవేక్షణ మరియు పరస్పర విశ్వాసం అత్యవసరమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.